అందరికీ ముందుగా వినాయక చవితి శుభాకాంక్షలు. ప్రతి ఒక్కరికి కూడా మంచి జరగాలని, మీరు చేస్తున్నటువంటి వ్యాపారం కావచ్చు, ఉద్యోగం కావచ్చు, వ్యవసాయం కావచ్చు, రాజకీయం కావచ్చు, ఏదైనా కావచ్చు, ప్రతి అంశంలో ప్రతి రంగంలో ఎన్నో ఇబ్బందులు, ఎన్నో బాధలు, ఒత్తిళ్ళు ఇవన్నీ ఉంటాయి. ఇవన్నీ కూడా ఈరోజు వినాయకుని యొక్క ఆశీస్సులతో విఘ్నాలు తొలగిపోయి మీ యొక్క జీవితం సాఫీగా జరగాలని కోరుకుంటూ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధినేత జగన్మోహన్ రెడ్డి గారు పార్టీ కేంద్ర కార్యాలయంలో ఏర్పాటు చేసినటువంటి వినాయక చవితికి సంబంధించినటువంటి పూజా కార్యక్రమంలో పాల్గొనడం జరిగింది. దాదాపుగా 3.5 గంటల సేపు ఆ పూజా కార్యక్రమంలో జగన్మోహన్ రెడ్డి గారు పాల్గొనడం జరిగింది. అయితే ఇక్కడ దీనిని కూడా మిగతా అంశాల్లాగానే రాజకీయం చేస్తున్నటువంటి వ్యక్తులు చాలామంది ఉన్నారు. ముఖ్యంగా ఆయన ద్వేషించే వాళ్ళు, ఆయన మీద విషం చిమ్మేవాళ్ళు ఎవరో అందరికీ తెలుసు. అలాంటి వాళ్ళే ఉదయం నుంచి జగన్మోహన్ రెడ్డి గారు మనస్ఫూర్తిగా పూజ చేయలేదని ఒకడు, జగన్మోహన్ రెడ్డి గారు కూర్చొని టెంకాయ కొట్టినాడని ఇంకొకడు, జగన్మోహన్ రెడ్డి గారు పంతులు గారు చెప్తుంటే సరిగా పలకలేదు ఆ మంత్రాలని ఒకడు, జగన్మోహన్ రెడ్డి గారు ప్రసాదం తీసుకోలేదని ఒకడు, జగన్మోహన్ రెడ్డి గారు మధ్య మధ్యలో తల నిమురుకుంటున్నాడని ఒకడు. ఇలా అంటే ఒక వ్యక్తికి ఒక అంశం పట్ల ఉన్నటువంటి విశ్వాసాన్ని ప్రజల్లో చులకన చేయాలనేటువంటి ఒక ఆలోచనతో ఉదయం నుంచి తెలుగుదేశానికి సంబంధించినటువంటి వివిధ వేదికలకు సంబంధించినటువంటి వ్యక్తులు సోషల్ మీడియాలో, యూట్యూబ్లలో అనేక వేదికల మీద ఉదయం నుంచి కావలసినంత విషం కక్కుతుండ్రు. వాళ్ళు తెలుసుకోవాల్సింది ఏంటంటే ఇది దేవుడికి సంబంధించిన అంశం. వాస్తవంగా దేవుడు, భక్తి అనేటివి వ్యక్తి యొక్క విశ్వాసం, నమ్మకం, వ్యక్తిగత స్వేచ్ఛకు సంబంధించింది. అలాంటి విషయాల పట్ల కూడా రాజకీయాల్లాగా అక్కడ ఏదో జరిగిపోతుందని ఒక వ్యక్తికి ఆ దేవుడి మీద జగన్మోహన్ రెడ్డి గారికి మీరు అన్నట్టుగా విశ్వాసం, భక్తి లేకపోతే 3.5 గంటల సేపు టైం కేటాయించేటువంటి అవకాశం ఉంటుందే? ఏమీ లేదు. మనం ఏదో ఒకటి చేయాలి. సరే, ఇంకొక వైపు ఏమి వినపడుతుంది? ఈ ఆంధ్రప్రదేశ్లో ప్రభుత్వాధినేతగా ఉన్నటువంటి చంద్రబాబు నాయుడు గారు కానీ, తర్వాత స్థానంలో ఉన్నటువంటి డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు కానీ, ఇంకా తర్వాత స్థానంలో ఉన్న లోకేష్ బాబు గారు కానీ ఎక్కడే కానీ పూజ చేయలేదని కొంతమంది విమర్శిస్తుండ్రు. అదైతే నేను కూడా అంగీకరించను. ఎందుకంటే వాళ్ళ వ్యక్తిగతమై ఉండొచ్చు, ఇంట్లో పూజలో పాల్గొనే అవకాశం లేకుండా ఉండేటువంటి పరిస్థితులు ఉండొచ్చు, లేదు ఇంకొక రోజు పాల్గొనొచ్చు, అది వ్యక్తిగతం. ఇప్పుడు పాల్గొన్నంత మాత్రాన గొప్పని, పాల్గొనకపోయినంత మాత్రం చెడు అని మనం అనట్లేదు.
కాకపోతే ఆ పాల్గొన్నటువంటి వ్యక్తులు నమ్మకంతో, విశ్వాసంతో, పూర్తి స్థాయిలో భక్తి శ్రద్ధలతో అక్కడ కూర్చొని ఉంటే దానిని కూడా రాజకీయంగా విమర్శించడం అనేది సరికాదు. ముఖ్యంగా చూసిన ఆయన ఎవరో ఒక ఆయన యూట్యూబరు, సరే పేరెందుకు లేండి, బాగుండదు, వాళ్ళకంటే విఘ్నత లేదు కాబట్టి మనం కూడా విఘ్నత లేకుండా ప్రదర్శించకూడదు. వద్దు, ఒకరు చూసుకోండి బ్రదర్. మనము సరే యూట్యూబ్ నడుపుతున్న వాళ్ళు మీ అభిప్రాయాలను స్వేచ్ఛగా వ్యక్తీకరించవచ్చు, కానీ దానికి ఒక పద్ధతి ఉంటుంది. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు కూర్చొని ఎందుకు టెంకాయ కొట్టిండ్రు? జగన్మోహన్ రెడ్డి గారు ఒక్కరే కొట్టిండ్రా? పెద్ద పెద్ద గుళ్ళల్లో నిలబడి కొడుతుంటారు, కూర్చొని కొడుతుంటారు, అయినా అక్కడ పంతులు ఉండరు. మొత్తం ఆ పూజా విధానం అంతా పంతులు గారు ఎట్లా ఆదేశిస్తే అలా జరిగేటువంటిది అది. అవన్నీ మర్చిపోయి మీకు కావాల్సినటువంటిది దీంట్లో కూడా రాజకీయం చేద్దాం అనుకుంటే ఇంకా మిమ్మల్ని ఆ దేవుడే అర్థం చేసుకోవాలి. అందరికి కూడా మరొకసారి వినాయక చవితి శుభాకాంక్షలు తెలియజేస్తూ మన ఛానల్ political diary 365ను దయచేసి అందరూ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, మీ అభిప్రాయాలను కామెంట్ రూపంలో తెలియజేయండి.